నమస్కారం, నేను మిస్ సిఎస్. 2024 ఫిబ్రవరి నెలకు సంబంధించినటువంటి sadarem స్లాట్ల షెడ్యూల్ రావడం అనేది జరిగింది. ముందుగా నల్గొండ జిల్లా వారు షెడ్యూల్ను రిలీజ్ చేయడం అనేది జరిగింది. ఈ విధంగానే అన్ని జిల్లాలకు సంబంధించినటువంటి sadarem షెడ్యూళ్లు రేపటి నుంచి 10వ తారీఖు వరకు రావడం అనేది జరుగుతుంది. మీరు స్లాట్ బుక్ చేసుకొని వికలాంగుల సర్టిఫికేట్ కోసము ప్రయత్నం చేయండి. నల్గొండ జిల్లా నుంచి వచ్చినటువంటి షెడ్యూల్ను ఈరోజు మీకు అందిస్తాను. sadarem శిబిరాల ఫిబ్రవరి 2024 ముందస్తు మీసేవ స్లాట్ బుకింగ్ షెడ్యూలు. sadarem ధృవీకరణ పొందగోరు దివ్యాంగుల సౌకర్యార్థము ముందస్తు మీసేవ sadarem slot బుకింగ్ గాను 1-2-2024 నాడు ఉదయం 11 గంటలకు ఫిబ్రవరి 2024 నెల క్యాంప్ షెడ్యూల్ విడుదల చేయబడును. వెంటనే దివ్యాంగులు సమీపంలోని మీసేవ కేంద్రంలో కేవలం 35 రూపాయలు మాత్రమే చెల్లించి ముందస్తు స్లాట్ను పొంది మీసేవ రసీదులో తెలుపబడినటువంటి తేదీ మరియు సమయానికి జిల్లా ఆసుపత్రి నల్గొండలోని sadarem కార్యాలయం వద్ద నిర్వహించు వైకల్య వైద్య నిర్ధారణ పరీక్షలకు హాజరు కాగలరు. ఈ క్రింది విధముగా ముందస్తు sadarem షెడ్యూల్ను నిర్ణయించబడింది అని చెప్పేసి కింద ఏ ఏ కేటగిరీ వారికి ఎప్పుడు ఈ sadarem శిబిరాలు నిర్వహించడం జరుగుతుంది అన్న వివరాలు ఇచ్చారు. వాటిని కూడా మీకు ఇక్కడ వివరిస్తాను. శారీరక వైకల్యం కలిగిన వారు ఇక్కడ అసెంబ్లీ నియోజకవర్గాల వారీగా దేవరకొండ, మిర్యాలగూడ మరియు నాగార్జున సాగర్ నియోజకవర్గంలోని మండలాల వారికి ఇక్కడ స్లాట్స్ అనేవి 70 మరియు ఇక్కడ రెన్యువల్ స్లాట్స్ అనేవి 29 రిలీజ్ చేశారు. వీరు మనకు 2వ తారీఖు నాడు హాజరు కావాల్సి ఉంటుంది. అదేవిధంగా 5వ తారీఖు నాడు, 16వ తారీఖు నాడు, 19వ తారీఖు నాడు, 24వ తారీఖు నాడు హాజరు కావాల్సి ఉంటుంది. అదేవిధంగా మార్చి నెలకు సంబంధించి 1వ తారీఖు నాడు, 4వ తారీఖు నాడు, 16వ తారీఖు నాడు, 22వ తారీఖు నాడు, 26వ తారీఖు నాడు. అదేవిధంగా మునుగోడు, నకిరేకల్, నల్గొండ నియోజకవర్గంలోని మండలాలతో పాటు శాలిగౌరారం మండలాల వారికి ఇక్కడ ఆర్థోపెడికల్ వారికి ఫిబ్రవరి నెలలో 3వ తారీఖు, 12వ తారీఖు, 17వ తారీఖు, 22వ తారీఖు, 26వ తారీఖు క్యాంపులు నిర్వహించడం అనేది జరుగుతుంది. మార్చి నెలకు సంబంధించి 2వ తారీఖు, 11వ తారీఖు, 18వ తారీఖు, 23వ తారీఖు, 30వ తారీఖున క్యాంపులు నిర్వహించడం అనేది జరుగుతుంది. ఆ తర్వాత బుద్ధిమాంద్యం గలవారు అంటే మెంటల్ రిటార్డేషన్ కానివ్వండి, మెంటల్ ఇల్నెస్ వారికి ఇక్కడ దేవరకొండ, మిర్యాలగూడ మరియు నాగార్జున సాగర్ నియోజకవర్గాల్లోని మండలాల వారికి 6వ తారీఖు ఫిబ్రవరిన క్యాంపులు నిర్వహిస్తారు. మార్చి నెలకు సంబంధించి 5వ తారీఖున క్యాంపు నిర్వహించడం అనేది జరుగుతుంది. అదేవిధంగా మునుగోడు, నకిరేకల్, నల్గొండ నియోజకవర్గంలోని మండలాలతో పాటు శాలిగౌరారం మండలం వారికి ఫిబ్రవరి నెల 20వ తారీఖున, మార్చి నెల 19వ తారీఖున ఈ క్యాంపులు నిర్వహించడం అనేది జరుగుతుంది. ఆ తర్వాత కంటి సమస్యలతో బాధపడుతున్నటువంటి వారికి దేవరకొండ, మిర్యాలగూడ మరియు నాగార్జున సాగర్ నియోజకవర్గంలోని మండలాల వారికి ఫిబ్రవరి నెల 7వ తారీఖున, మార్చి నెల 6వ తారీఖున క్యాంపులు నిర్వహించడం అనేది జరుగుతుంది.
ఆ తర్వాత మునుగోడు, నకిరేకల్, నల్గొండ నియోజకవర్గంలోని మండలాలతో పాటు శాలిగౌరారం మండలం వారికి ఫిబ్రవరి నెల 21వ తారీఖున, మార్చి నెల 20వ తారీఖున క్యాంపులు నిర్వహించడం అనేది జరుగుతుంది. ఆ తర్వాత ఇక్కడ మనకు మన వినికిడి సమస్యతో బాధపడే వారికి దేవరకొండ, మిర్యాలగూడ మరియు నాగార్జున సాగర్ మండలాల వారికి ఇక్కడ ఫిబ్రవరి నెలకు సంబంధించి 8వ తారీఖున, మార్చి నెలకు సంబంధించి 14వ తారీఖున క్యాంపులు నిర్వహించడం అనేది జరుగుతుంది. ఆ తర్వాత ఇక్కడ మునుగోడు, నకిరేకల్, నల్గొండ నియోజకవర్గంలోని మండలాలతో పాటు శాలిగౌరారం మండలం వారికి ఫిబ్రవరి నెల 15వ తారీఖున, మార్చి నెల 21వ తారీఖున క్యాంపులు నిర్వహించడం అనేది జరుగుతుంది. మీరు వెంటనే రేపు 1వ తారీఖు 11 గంటలకు మీ సేవకు వెళ్ళి మీది ఏ కేటగిరీ వైకల్యమో ఆ కేటగిరీలోనే మీరు స్లాట్ బుక్ చేసుకొని ఆ స్లాట్లో తెలియజేసిన విధంగా మీ జిల్లా మెడికల్ బోర్డుకు హాజరయ్యి వికలాంగుల పరీక్షలు నిర్వహించుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేయగలరు. ధన్యవాదాలు.